Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు యమ్మీ అండ్ టేస్టీ బెండకాయ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. బెండకాయ ఫ్రై అంటే ఎవరైనా ఇంట్లో చేసుకుంటారు, ఏముందబ్బా అందులో స్పెషల్ అనుకుంటున్నారా? ఉందండి, ఇందులో ఒక స్పెషల్ అనేది. మామూలుగా చేసే బెండకాయ ఫ్రై కాదండి ఇది. మనం పల్లీల పొడి నువ్వుల పొడితో చేసిన బెండకాయ ఫ్రై అండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే మామూలుగా ఉండదండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. బెండకాయ ఫ్రై అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే అండి ఈ ప్రాసెస్లో చేసుకోండి. బెండకాయ ఫ్రైని ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేసుకుని తింటారు. అలాగే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా చేసుకోండి, ఇంకా ఇష్టంగా తింటారనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. అంత టేస్టీ బెండకాయ ఫ్రై మనం చేసుకోవాలంటే మనం ముందుగా గ్యాస్ పైన బౌల్ పెట్టుకోవాల్సిందే కదా. బౌల్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులన్నీ కూడా వేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని అవన్నీ కూడా ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి మనం ఏ కర్రీ చేసినా కంపల్సరీ వేసుకోవాలండి, మంచి కలర్ వస్తుంది. అలాగే మన హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి పసుపు అనేది కంపల్సరీ వేసుకోవాలండి. పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేయండి. బెండకాయ ముక్కలు అనేవి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి వేసుకోవడం వల్ల బెండకాయ ముక్కలు అనేవి ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతే కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం బెండకాయ ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. బెండకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటున్న ఆయిల్ అంతా కూడా ఈ బెండకాయ ముక్కలకు పట్టేసి తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి అనమాట. మొత్తం కలుపుకొని దానిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, మనకు ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే బెండకాయ ముక్కలన్నీ కూడా మాడిపోతాయి. ఒక్కసారి బెండకాయ ముక్కలు మాడిపోయాయి అనుకోండి కర్రీ అస్సలు బాగోదు. బెండకాయ ముక్కలు అనేవి ఇలా ఆయిల్లో ఫ్రై అయ్యేలోపు మనం పల్లీల పొడి నువ్వుల పొడి రెడీ చేసి పెట్టుకుందామని గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకొని పల్లీలు ఇలా వేయించుకోండి. పల్లీలు కొద్దిగా లైట్గా వేగిపోయిన తర్వాత అందులో లాస్ట్లో నువ్వులు యాడ్ చేసుకోవాలండి. మనం ఫస్ట్ నువ్వులు యాడ్ చేసామనుకోండి మొత్తం మాడిపోతాయి కాబట్టి ఫస్ట్ పల్లీలు కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో నువ్వులు యాడ్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇప్పుడు అవి చల్లారినాక మనం మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. చూస్తున్నారుగా ఇలా మొత్తం కూడా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. అందులో ఏం వాటర్ యాడ్ చేయొద్దు, ఓన్లీ పౌడర్ లాగా చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు చూస్తే బెండకాయ ముక్కలు అనేవి లైట్గా ఫ్రై అయిపోయాయి కదండి. ఇలా లైట్గా ఫ్రై అయిపోయిన బెండకాయ ముక్కలు మనం కలుపుతూనే ఉండాలండి. మధ్య మధ్యలో ఇలా కలపడం వల్ల బెండకాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి, అలా కింద అడగంటకుండా ఉంటాయి. మనం చూస్తే బెండకాయ ముక్కలంతా కూడా జిగురుగా ఉన్నాయి కదా, ఆ జిగురంతా పోవాలంటే కొంచెం లైట్గా సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల జిగురంతా కూడా పోయి బెండకాయ ముక్కలు అనేవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. మీకు బెండకాయ ముక్కలు జిగురు లేకుండా ఉండాలనుకుంటే మీరు బెండకాయని వాష్ చేసి అవి మొత్తం కూడా తడి లేకుండా చూసుకొని కట్ చేసుకోండి. అప్పుడు మనకు బెండకాయ ముక్కలు అనేవి జిగురు లేకుండా కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా బెండకాయ ముక్కలు ఇప్పుడు మనకు మొత్తం జిగురు లేకుండా చాలా బాగా ఫ్రై అయిపోయాయి. బెండకాయ ముక్కలు అనేవి ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పల్లీల పొడి నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఇలా పల్లీల పొడి నువ్వుల పొడి యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే ఈ పొడి అంతా కూడా ఈ బెండకాయ ముక్కలకు పట్టేసి ఈ కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం బాగా కలుపుకోండి. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేస్తే మనకు అస్సలు బాగోదు ఈ కర్రీ. అందుకోసం వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ ఆవిరి పైన ఈ కర్రీని బాగా మగ్గనివ్వాలండి. అలా మగ్గుతూనే మనకి ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం పల్లీల పొడి నువ్వుల పొడి వేసాం కాబట్టి ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ చపాతీలోకైనా జొన్న రొట్టెలకైనా ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు బెండకాయలు ఎప్పుడు తెచ్చుకున్నా కానీ ఇదే ప్రాసెస్లో వండుకుంటారు, అంత బాగుంటుంది.
చూస్తున్నారుగా మనం పల్లీల పొడి, నువ్వుల పొడి వేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఎంత బాగా మగ్గిపోయిందో అసలుకి పొడి అనేది కనపడకుండా మొత్తం కూడా బెండకాయ ముక్కలకు బాగా పట్టేసింది కదా. అలా బాగా పట్టేసిన తర్వాత దాంట్లో కారం, ఉప్పు కూడా వేసుకోండి. మనం ఉప్పు అనేది ఇందాక ఫస్ట్లో కొంచెం లైట్గా వేసాం కాబట్టి ఇప్పుడు చూసి యాడ్ చేసుకోండి. ఇలా కారం, ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనం వేసిన కారం, ఉప్పు అంతా కూడా ఈ బెండకాయ ముక్కలకు పట్టేసి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు ఈ బెండకాయ ముక్కల్లో మనం పల్లీల పొడి, నువ్వుల పొడి వేయడం వల్ల ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఎప్పుడైనా ఈ కాంబినేషన్లో మీరు వండుకోకపోతే మాత్రం ఒకసారి ఇలా వండుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు బెండకాయలు ఎప్పుడు తెచ్చుకున్నా కానీ ఇదే ప్రాసెస్లో వండుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. అసలుకి ఇష్టం లేని వాళ్ళు, బెండకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలకు కూడా లంచ్ బాక్స్లోకి ఇలా మనం ఈ కర్రీ చేసి పెట్టామనుకోండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు.
బెండకాయ ఫ్రై అంటే మనం మామూలుగా ఇంట్లో డైలీ చేసుకునే బెండకాయ ఫ్రై చేసుకుంటాం కానీ ఇలా పల్లీలు నువ్వుల కాంబినేషన్ మనం ఎప్పుడు చేసుకోము కదా. అలాంటప్పుడు ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం డైలీ చేసుకునే బెండకాయ ఫ్రై కంటే కూడా ఈ బెండకాయ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలుకి మీరు అనుకుంటారు ఇన్ని రోజుల నుంచి ఇలా ఎందుకు చేసుకోలేదు ఈ బెండకాయ ఫ్రైని, ఇంత టేస్ట్గా ఉంది అనుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. అసలుకి వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ ఫ్రై పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అదే దీని కాంబినేషన్ చపాతీలో పెట్టుకుని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. బెండకాయలు అంటే చాలా మందికి ఇష్టమే ఉంటుంది కానీ జిగురుగా ఉంటుంది కర్రీ, అస్సలు బాగోదు, బెండకాయ ఫ్రై చేసుకుంటేనే తినాలనిపిస్తుంది అనుకుంటారు. కానీ ఈ జిగురు లేకుండా మంచిగా టేస్ట్గా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలుకి మీరు ఎప్పుడు బెండకాయలు తెచ్చుకునే ఇదే ప్రాసెస్లో ఈ కర్రీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఎంతో టేస్టీ పల్లీలు నువ్వుల పొడితో చేసిన బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.